హాయ్ అండి, mannarecipesకి స్వాగతం. నేను మీ దేవిశ్రీ. ఈ వీడియోలో vrk గారి డైట్ని ఎందుకు స్టాప్ చేశాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎంతోమంది నాకు నేను చేసే వీడియోస్ అనేవి చూస్తున్నారనమాట. నాకు 300 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఈ 300 సబ్స్క్రైబర్స్కి ఎందుకు నేను ఆపేశాను అనేది ఖచ్చితంగా రిప్లై ఇచ్చుకోవాలి. అందుకే నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. నేను vrk గారి డైట్ అనేది ఆపడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, నేను డైట్ చేస్తూ వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా కష్టంగా ఉంది నాకు, అందుకే స్టాప్ చేశాను అనమాట. యాక్చువల్గా నేను వీడియోస్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాతో పాటు మీరు కూడా చేస్తారు అని చెప్పి, నేను దాని గురించి ఎన్నో రకాలుగా సెర్చ్ చేసి ఎన్నో రెసిపీస్ నేర్చుకొని మీకోసం పోస్ట్ చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. కానీ బట్ నేను పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. 100% నాకు రిజల్ట్ రావట్లేదు, ప్లస్ మీకు కూడా షేర్ చేయలేకపోతున్నాను. అదే నాకు బాధగా ఉంది. ఈసారి ఖచ్చితంగా న్యూ ఇయర్ వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా నేను మళ్ళా డైట్ చేస్తాను. అప్పుడు మాత్రం నేను ఈ మిస్టేక్ చేయను అనమాట. నేను ముందుగానే నేను డైట్ అనేది చేసేసిన తర్వాత ఒక్కొక్క వీడియో మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. 30 డేస్ ఛాలెంజ్ లాగా అలా చేస్తానని ఒక ఎయిమ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఖచ్చితంగా వెయిట్ అయితే తగ్గడానికి ప్రయత్నిస్తాను. కానీ నేను 7 ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు నాకు 28 డేస్లో 20 కేజెస్ వెయిట్ తగ్గాను. బట్ నా రిజల్ట్ ఇప్పుడు 20 డేస్ నేను ఇప్పుడు తక్కువ చేసింది ఏంటంటే అప్పుడు 28 డేస్, ఇప్పుడు 20 డేస్, అదే డిఫరెన్స్ అనమాట. కానీ అప్పుడు 28 డేస్కి నేను 20 కేజెస్ తగ్గితే ఇప్పుడు 20 డేస్కి నేను 5 కేజెస్ తగ్గానండి. నాకు అసలు రిజల్ట్ చూస్తే నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదు అనమాట, అంత ఏడుపు వస్తుంది నిజంగా. మళ్ళా లాస్ట్ 16th day అనుకుంటా, 16th day, yes 16th day రోజున మా పిల్లలు చేసిన దానికి 5 డేస్ వెయిట్ స్ట్రక్ అయింది నాకు. నిజంగా నేను ఆపడానికి కూడా ఒక రీజన్ ఏంటంటే అది కూడా 16th day నుంచి 20th దాకా కూడా అసలు 20వ రోజు కూడా నాకు అసలు 21వ రోజు కూడా నేను వెయిట్ చూసుకున్నప్పుడు నా వెయిట్ అసలుకి ఇంచు కూడా కదలకపోవడం వలన నేను ఆపేసాను చెప్పాలంటే. ఎందుకంటే 5 డేస్ నుంచి నేను చూస్తున్నాను అనమాట. 5 డేస్ కూడా నాకు అసలు వెయిట్లో ఏ మాత్రం మార్పు రాలేదు. అందుకే కోపం వచ్చి ఆపేసాను యాక్చువల్గా. ఇంకొక రీజన్ ఏంటంటే ఎలర్జీ వస్తుంది. నాకు అర్టికేరియా ఉందండి. అంతకుముందు 2 ఇయర్స్ క్రితం ఉందన్నమాట, ఇప్పుడు కాదు. ప్రజెంట్ అయితే ఏమి హెల్త్ ఇష్యూస్ లేవు నాకు, ఓన్లీ ఫర్ వెయిట్ లాస్ కోసమే. 2 ఇయర్స్ బ్యాక్ నాకు పెయింట్లో వాడే కెమికల్స్ అనేవి పడవన్నమాట. ఆ పెయింట్ ఒకసారి నేను అదేంటి ఆఫీస్లో పెయింట్ వేస్తుంటే టచ్ చేయడం వలన టచ్ చేయడం అండ్ కొంచెం నా కాలు మీద పడి నా ఇక్కడ మెడ మీద పడడం అవన్నీ దానివలన నాకు ర్యాషెస్ స్టార్ట్ అయినాయి అనమాట. ఎలర్జీ ఫుల్గా వచ్చేసి 2 ఇయర్స్ నరకం కనబడింది అనమాట నాకు. అసలు ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా సరే నాకు తగ్గలేదు. హోమియో 1.5 ఇయర్ తీసుకున్నాను అనమాట. 6 మంత్స్ కూడా హైదరాబాద్లో డాక్టర్స్ చుట్టూ తిరగడమే సరిపోయింది నాకు. అసలుకి అది వస్తే మాత్రం నాకు ఎక్కడికి బయటికి వెళ్ళడానికి కూడా ఉండదన్నమాట.
మొత్తం కూడా ఎలర్జీ వచ్చేస్తుంది, ఒళ్ళంతా కూడా ఎలర్జీ వచ్చేస్తుంది. డైట్ అనేది మెయిన్ రీజన్ వచ్చేసి ఎలర్జీ వలన. ఎలర్జీ అనేది నేను సార్ చెప్పింది అయితే చేస్తున్నాను. కొబ్బరి నూనె వామ్ చేసి కొబ్బరి నూనె డైలీ రాసుకోమని చెప్పారనమాట. మొత్తం బాడీ మొత్తాన్ని రాసుకోమని చెప్పారు, అది చేస్తున్నాను అనమాట. కొంచెం రిలీఫ్ వచ్చింది. అయితే అది కూడా తగ్గకపోతే డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమన్నారు. నేనైతే హోమియో క్లినిక్కే వెళ్తాను మళ్ళీ, ఒకవేళ తగ్గకపోతే కొద్ది రోజులు చూసిన తర్వాత వెళ్దామని చెప్పి ఆగాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు vrk గారి డైట్ వలన నాకు యాక్చువల్గా vrk గారి డైట్ వలన నాకు ఎలర్జీ రాలేదు అనేది నాకు డౌట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు 20 డేస్లో నేను 5 kgs తగ్గానని చెప్పాను కదా, దీనికన్నా ముందులో ఒక 10 డేస్ చేసి మా హస్బెండ్ గురించి ఆపేశాను డైట్. ఎందుకంటే మా హస్బెండ్ కూడా నాతో పాటు స్టాప్ చేశారని చెప్పి మీతో చెప్పాను ఆల్రెడీ వీడియోస్లో. అంటే టోటల్గా నేను అప్పుడు 10 డేస్ చేశాను అండ్ ఇప్పుడు 20 డేస్, మొత్తం 30 డేస్ చేశాను. 30 డేస్లో నేను ఒక 7 kgs తగ్గానండి. 30 డేస్లో మాత్రం 7 kgs తగ్గాను పక్కాగా. ఎందుకంటే నేను 81 ఉన్నాను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి. నేను vrk గారి డైట్ అసలు స్టార్ట్ చేయకముందులో 81 ఉన్నాను. నేను ఇప్పుడు 74.15, అంటే డైట్ స్టాప్ చేసేటప్పటికి నేను 74.15 ఉన్నాను అనమాట. దాదాపుగా నేను 6-7 kgs ఖచ్చితంగా 6 to 7 kgs అనేది తగ్గాను అనమాట. 6 to 7 kgs తగ్గానండి మొత్తం vrk గారి డైట్ పరంగా అయితే నేను 6 to 7 kgs తగ్గాను. కాకపోతే మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. 10 డేస్ చేసిన తర్వాత గ్యాప్ వచ్చింది, ఆ తర్వాత 20 డేస్ చేశాను. మొత్తం టోటల్ ఓవరాల్గా నేనైతే ఒక 6 to 7 kgs అనేవి వెయిట్ తగ్గాను. Is very very common అనమాట ఇది. కానీ నాకు అంత ముందు చేసిన దానికన్నా ఇప్పుడు రిజల్ట్ రాలేదని కొంచెం బాధగా ఉంది. అండ్ ఎందుకు అంటే నాకు స్ట్రెస్ అనేది చాలా పెరిగిపోయింది. ఈ 20 డేస్లో నేను వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, నాకు చాలా చిన్న పిల్లలు అండి, 5 years and 7 years పిల్లలు. వాళ్ళు ఫుడ్ ఇంటేక్ తీసుకోరు, నేనే పెట్టాలన్నమాట. అండ్ మా హస్బెండ్కి సంబంధించినవి అన్నీ కూడా చేసుకోవడము, అండ్ తనకు క్యారేజీ ఇచ్చేసుకొని అన్నీ కూడా పిల్లల క్యారేజీ పంపించుకొని వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ డైలీ 3 వీడియోస్, మళ్ళీ లాంగ్ వీడియోలో ఒకటి, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరక లాంగ్ వీడియో ఆపేసాను అనమాట. మళ్ళీ ఈ డైట్ చేస్తూ పక్కాగా డైట్ చేస్తూ అన్నీ కూడా చేసుకుంటా, సూప్స్ కాసుకోవాలి, మళ్ళా మీల్స్కి ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. అండ్ ఎక్కడికి వెళ్ళినా సరే అన్నీ నేనే చూసుకోవాలి ఇంట్లో. మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోతారు, నైట్ వస్తారు. అన్నీ ప్రతీది కూడా ఏది అయిపోయినా సరే నేనే వెళ్ళి తెచ్చుకోవాలి, నేనే చేసుకోవాలి, నేనే స్కూటీ వేసుకొని వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. మా హస్బెండ్ ఏం చేయరండి. అండ్ నేను vrk గారి డైట్లో ఉన్నప్పుడు మాత్రం కూరగాయలకి మా హస్బెండ్ నేను మొయ్యలేకపోతున్నాను, చాలా నీరసం వస్తుంది అంటే మాత్రం దాని విషయంలో మాత్రం వీక్లీ వన్స్ నాతో పాటు వచ్చేవాళ్ళు అనమాట. అదొక్కటే హెల్ప్ చేసేవాళ్ళు మా హస్బెండ్. కూరగాయలు కట్ చేయడం కానీ ఏమీ లేదనమాట, అన్నీ నేను చూసుకోవడం. ఇవన్నీ నా బాధ్యతలు అయిపోయి చాలా అంటే చాలా స్ట్రెస్ ఎక్కువైపోయింది నాకు. అండ్ ఇంకో మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే నిద్ర సరిగ్గా లేదండి.
క్లీనింగ్, ఇంట్లో క్లీనింగ్ చేసుకొని నైటే క్లీన్ చేసుకుంటాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా నైటే చేసుకునేదాన్ని. క్లీనింగ్ అన్నీ కూడా నైటే చేసుకోవాలి. ఇల్లు మొత్తం కూడా ఎంత చండాలంగా కూడా తెలుసా, మా ఇల్లు ఊడవాలంటే కనీసం గంటన్నర పడుతుంది ఇల్లు మొత్తం క్లీనింగ్ చేయాలంటే. ఇల్లు పెద్దది, ప్లస్ మా పిల్లలు అన్ని రూమ్స్లో బొమ్మలు వేసేస్తారు. అవన్నీ ఎత్తుకొని, అన్నీ క్లీన్ చేసుకొని, తుడుచుకొని, అన్నీ చేసుకునేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది. నేను రాత్రిపూట 12:30 1కి పడుకుంటున్నాను. చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అందుకే ఇవన్నీ కూడా స్ట్రెస్ ఎక్కువైపోయింది. చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. ఎలర్జీ ఒకటి వచ్చింది. అసలు చాలా అంటే చాలా హెడేక్గా అనిపించేసింది నాకు. 10 డేస్లో చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించలేదండి. 10 డేస్ అప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదా, 10 డేస్వి వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదా 10 డేస్. చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. చక్కగా చేసేస్తాను 30 డేస్ అనుకున్నాను. బట్ ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసినో అప్పుడు చాలా హెడేక్గా మారిపోయిందనమాట. అందుకే ఈసారి అది నేను కవరప్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ టైం న్యూ ఇయర్ తరువాత నేను ఖచ్చితంగా చేస్తాను. బట్ నేను 30 డేస్ ఛాలెంజ్ కానీ అలా చేస్తానండి. ఈసారి 30 డేస్లో ఎంత తగ్గుతాను అనేది పెట్టేసేసి ముందర అప్పుడు తగ్గిన దాన్ని బట్టి నేను మొత్తం వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. అట్లా ప్లాన్ చేస్తాను. అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలండి. స్ట్రెస్ ఖచ్చితంగా మేనేజ్మెంట్ చేసుకోవాలి. స్ట్రెస్ అనేది ఎప్పుడు మేనేజ్మెంట్ అవుతుందంటే మనం కొంచెం రిలాక్సేషన్, మెడిటేషన్ కానీ చేయడం వలన, వాకింగ్, లేకపోతే కొంచెం ఎక్సర్సైజ్, లైట్ ఎక్సర్సైజెస్ అవి చేయాలి. అవి చేయలేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూర్చొని వీడియోస్ అప్లోడ్ చేసుకుని కూర్చోవడం, అట్లా చేయడం, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అట్లా అప్లోడ్ చేయడము, రేపొద్దునకి ముందులే అప్లోడ్ చేసేసుకోవడం, అలాంటివి జరిగినాయి అనమాట. అలా చేయడం వలన చాలా అంటే చాలా వీడియోస్ ఎడిటింగ్ అనేది మామూలు విషయం కాదండి. చాలా తలకాయ నొప్పి. అది సింపుల్ థింగ్ అని మనం అనుకుంటూ మనకి కావాల్సినవి అంతా కావాల్సినవి ఉంచుకొని అవసరం లేని పార్ట్ అంతా డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇవన్నీ ఎన్నో ఉంటాయి. అండ్ vrk గారి డైట్ది బయటికి వెళ్ళినప్పుడు కూడా బయటికి వెళ్తున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఏం తిన్నాము అవన్నీ షూట్ చేయాలి. ఇంకా నాకు ఈ 20 డేస్లో అవేం రాలేదు కాబట్టి కొంచెం సేఫ్ అయ్యాను చెప్పాలంటే. లాస్ట్ టైం 10 డేస్ చేసినప్పుడు అయితే బయటికి చాలాసార్లు వెళ్ళాను అనమాట. అప్పుడు నేను షూట్ చేయలేకపోయాను కాబట్టి సరిపోయింది. చాలా ఉంటాయండి, మామూలుగా కాదు. బయటికి వెళ్ళినప్పుడు ఏం తింటున్నాము అవన్నీ షూట్ చేయించాలి. ఒకవేళ ఏమైనా తాగాలి అనుకుంటే ఫస్ట్ ఇవి తాగామని మేము చూపించాలి. అది ఎంత వీడియోస్ అనేవి ఎంత ఎడిటింగ్ చేయాలి తెలుసా, ఎంత చూపించాలి తెలుసా. మేము ఒకటి తిని మేము ఒకటి చూపించామనుకోండి మళ్ళీ అదొక పెద్ద గోల అయిపోద్ది. అందుకే ఇవన్నీ కాకుండా ముందల డైట్ అనేది చక్కగా పర్ఫెక్ట్గా చేసేసి అప్పుడు మీకు అప్లోడ్ చేస్తాను, మీకు పెడతాను ఖచ్చితంగా. కర్రీస్, మంచి మంచి డిషెస్ అన్నీ పెడతాను ఖచ్చితంగా. అప్పుడు దాకా కూడా ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకుంటున్నానండి. నేను ఒక బ్యాలెన్స్డ్ హెల్దీ మీల్ ప్లేట్ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను vrk గారి డైట్ చేసిన తర్వాత, అంటే చేసి ఆపేసిన తర్వాత ఏం చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే vrk గారి డైట్ ఆపేసిన తర్వాత చేశాను కదా, 20 డేస్ ఆపేసిన తర్వాత నేను కొద్ది రోజులు అయితే సెర్చ్ చేశాను అనమాట, ఏం చేయాలి అనేది. బిఫోర్ మ్యారేజ్ నేను కొన్ని మీల్ ప్లేట్స్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే హెల్దీ ప్రోటీను, ఫైబరు అండ్ అన్నిటి కూడా మేనేజ్ చేసుకుంటూ, వెజిటబుల్స్, కొన్ని వెజిటబుల్స్ అట్లా అన్నీ కూడా మేనేజ్ చేసుకుంటా ఒక హెల్దీ మీల్ ప్లేట్స్ అనేవి తీసుకునేదాన్ని అనమాట. అప్పుడైతే ఇది వెయిట్ తగ్గడానికి కాదండి, చాలామంది వెయిట్ తగ్గుతారు. ఇంకా నా దరిద్రం ఏంటంటే అప్పుడు నేను తీసుకున్న ఫుడ్స్ వలన మా బ్రదర్ వెయిట్ తగ్గాడు, మా వదిన వెయిట్ తగ్గింది, అందరూ వెయిట్ తగ్గారు, కానీ నేను మాత్రం వెయిట్ తగ్గలేదు. నా బాడీకి అది సెట్ అవ్వలేదు అనమాట యాక్చువల్గా. ఇప్పుడు కూడా అంటే వెయిట్ అనేది పెరగకుండా అంతే ఉండొచ్చు, బట్ వెయిట్ అయితే తగ్గను అనమాట. నేను మీరందరూ తగ్గుతారు, నేను తగ్గను. అదే కదా నా దరిద్రం. మా డాడీ తగ్గల, నేను తగ్గలేదు. మా మమ్మీ కూడా తగ్గింది, మా మమ్మీ తగ్గింది, మా అన్నయ్య తగ్గారు, మా వదిన తగ్గింది, వీళ్ళందరూ తగ్గారు, కానీ నాకు ఒక్కదాన్ని తగ్గలేదు. నాకు అప్పుడు ఏడుపు రాదా అండి. నాకు the best weight loss diet ఏదంటే నాకు మాత్రం vrk గారి డైటేనండి. నిజంగా మ్యారేజ్ 28th day అంటే 28వ రోజు vrk గారి డైట్ చేస్తున్నప్పుడు నా పెళ్లి చూపులు జరిగినాయి అనమాట. పెళ్లి చూపులు ఏదైతే 28వ తారీఖు నేను ఎందుకు ఆపేసాను అనుకున్నారు, 28 రోజులు చేసిన దాన్ని 2 రోజులు చేయలేకపోయానా నేను. 30 రోజులు లెక్కగా ఉండేది కదా, 1 మంత్ ఛాలెంజ్ పెట్టుకునేదాన్ని అప్పుడు నేను. ఎందుకు 2 రోజులు ముందులో ఆపేసాను అంటే నా పెళ్లి చూపులు ఆ రోజు జరిగినాయి. మా హస్బెండ్ ఆ రోజు నన్ను చూడడానికి వచ్చారు. మా పిల్ల మాది అనిపించుకొని నాకు బట్టలు పెట్టేసేసి వాళ్ళు వెళ్ళారనమాట. భోజనాలు చేసి మా ఇంట్లో చక్కగా వెళ్ళారనమాట. అప్పుడు దాకా వాళ్ళు భోజనాలు కూడా చేయలేదు, ఈవెన్ వాటర్ కూడా తాగలేదు మా ఇంట్లో. వాళ్ళకి ఏ సెంటిమెంట్స్ ఉంటాయి కదా, మేము ఏం పాటించం, బట్ సెంటిమెంట్స్ ఉంటాయి కాబట్టి అట్లా చేశారనమాట. అప్పుడు పిల్ల మాది అనిపించుకొని మా చేతిలో బట్టలు పెట్టి, నా చేతిలో బట్టలు ఇచ్చి నాకు ఎంగేజ్మెంట్కి ఫోన్ చేసి చెప్తామని చెప్పారనమాట. ఎంగేజ్మెంట్కి డేట్స్ చూసి చెప్తామని చెప్పి బట్టలు పెట్టి వెళ్ళారనమాట. అది అలా జరిగిందనమాట. మా మమ్మీ 28 డేస్ చేసిన తర్వాత ఆపేయమని గోల అనమాట. 28th day పెళ్లి చూపులు అయిన తర్వాత అది సెట్ అయిపోయింది అన్న తర్వాత ఆపేసేయమని. అప్పుడు నేను 60 కేజీస్ ఉన్నాను అనమాట. డైట్ స్టార్ట్ చేయకముందు 80 కేజీస్ ఉన్నా 7 years back. 28 డేస్కి 60 కేజెస్కి వచ్చానమాట. 20 కేజెస్ తగ్గాను. 20 కేజెస్ తగ్గిన తర్వాత నేను టార్గెట్ వచ్చేసి 20 కేజెస్ పెట్టుకున్నా, 60 కేజీలు రాగానే ఆపేద్దాం అనుకున్నా. నేను ఇంకా ఏంటంటే నాకు చేయాలనిపించి చేద్దాం అనుకున్నాను, బట్ బై గాడ్స్ గ్రేస్ ఏమైందంటే పెళ్లి చూపులు అయినాయి, పెళ్ళి సెట్ అయిపోయింది అనమాట. మ్యాచ్ సెట్ అయింది కాబట్టి ఆపేయమని చెప్పి చాలా వీక్ అయిపోతావు అని చెప్పి మా మమ్మీ నేను చేస్తాను ఖచ్చితంగా, నేను చేస్తాను, పెళ్ళి అయ్యే ముందు రోజు దాకా చేస్తాను అని చెప్పి గొడవ పెట్టుకున్నా నేను. వీల్లేదు అని చెప్తే మా పాస్టమ్ గారికి చెప్పి మా మమ్మీ కన్విన్స్ చేయించింది అనమాట. సరే తప్పని పరిస్థితుల్లో ఇంకా 28 రోజులు కరెక్ట్గా ఆ రోజు నైట్ దాకా చేసి నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ తోటి ఎండ్ చేశాను అనమాట. డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఎండ్ చేశాను. అది అలా జరిగిందనమాట. పెళ్లి చూపుల్లో వాళ్ళు ఇచ్చి కూడా నేను తినడానికి ఆలోచించాను అనమాట, చాలా ఆలోచించాను. మా హస్బెండ్ స్వీట్ పెడతానికి వచ్చారనమాట. స్వీట్స్ పెడతానికి వస్తే దగ్గుతున్నాను అనమాట, దగ్గాను అనమాట. అప్పుడు దగ్గితే ఏంటి దగ్గుతున్నావు అని అడిగారు. అంటే నాకు బాగా చలిలో వెళ్ళడం వలన నాకు బాగా కోల్డ్ అయింది, నేను స్వీట్ తినలేను, రాత్రి దగ్గు వస్తుంది అని చెప్పి కవరప్ చేశాను అనమాట. అంతే, ఏం లేదు. అప్పుడు స్వీట్ పెట్టినప్పుడు జస్ట్ ఊరికనే అట్లా చిన్న పీస్ తిన్నాను అనమాట, ఫీల్ అవుతారని, అంతే, ఏం లేదు. యాక్చువల్గా ఎండింగ్ అనేది అప్పుడే అయిపోయిందిలేండి, ఇంకేం చేస్తాము చెప్పండి. అట్లా అయిపోయింది అనమాట. జస్ట్ ఒక చిన్న పీస్, ఇంకా సర్లే దగ్గు వస్తుంది కానీ ఒక చిన్న పీస్, ఒక బూందీ తీసి నోట్లో పెట్టారు, అంతే, ఏం లేదు. అట్లా జరిగిందనమాట పెళ్లి చూపులు మాది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. చాలాసార్లు డైట్ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను, కానీ చాలాసార్లు నీరసం వచ్చేసి ఆపేసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఎట్లాగైనా సరే, ఎందుకంటే చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాను నేను, అమ్మో 81 kgs అంటే is not correct అని చెప్పి ఎట్లాగైనా సరే చెయ్యాలి, ఈ కొన్ని ఈజీ పద్ధతులు తెలుసుకోవాలని చెప్పి మొత్తం సెర్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. vrk గారి డైట్ మొత్తం బుక్లో రాసుకోవడం, ఏం చేయాలి, ఏంటి, ఎలా తీసుకోవాలి అనేది. ఒక టీచర్ని కాబట్టి ఒక స్టూడెంట్స్కి చెప్పాలంటే ఇంత చావాలి, మామూలుగా తెలుసుకోవాలంటే ఇంత చాలండి, మనకు మనం తెలుసుకోవాలంటే ఇంత చాలు. ఒక టీచర్ ఒక స్టూడెంట్కి చెప్పాలంటే ఇంత కావాలి, సముద్రం అంత కావాలంటారు. నేను కూడా కాలేజ్లో వర్క్ చేసేటప్పుడు, చదువుకునేటప్పుడు ఇంత నేర్చుకున్నా, కాలేజ్లో వర్క్ చేసేటప్పుడు ఇంత నేర్చుకున్నాను, అందుకే నాకు తెలుసు అనమాట. అందుకే మీ అందరికి చెప్పడం కోసం ఇంకా అప్పుడే డిసైడ్ అయ్యాను అనమాట. సెర్చ్ చేస్తున్నప్పుడు ఇంకా నేను కూడా ఎలాగో ఛానల్ పెడదాం అనుకుంటున్నాను కదా, దీంతోనే స్టార్ట్ చేద్దాం, కొత్తగా ఉంటుందని చెప్పి అట్లా ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. ఇప్పుడు 300 సబ్స్క్రైబర్స్ వచ్చారు నాకు. Thank you so much అందరికీ కూడా. ఇంకా హెల్దీ మీల్ ప్లేట్స్ అయితే తీసుకుంటున్నాను. హెల్దీ మీల్ ప్లేట్స్ ఎలా తీసుకుంటున్నాను అంటే, మనకు కొంచెం ఫైబర్, కొంచెం మనకి ఫైబర్ అనేది వెజిటేబుల్స్లో ఎక్కువ వస్తుంది. ఫైబర్ అంటే వెజిటేబుల్స్ అండ్ ప్రోటీన్ కొంత పార్ట్, అండ్ మనకి ఒక బేస్ అనేది కావాలి. ఆ బేస్ అవి ఏంటివి అనేది నేను బ్యాలెన్స్డ్ హెల్దీ మీల్ ప్లేట్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే, vrk గారి డైట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇవి ఫాలో అవ్వండి. మీరైతే వెయిట్ తగ్గుతారు, నేను మాత్రం తగ్గనండి, అంతే తేడా. మీరైతే వెయిట్ ఖచ్చితంగా తగ్గుతారు. అండ్ ఈజీగా నేను ఎలా చేసుకోవాలి, చీప్ అండ్ బెస్ట్లో మనకి cheap and best is very correct method అనమాట. చీప్ అండ్ బెస్ట్లో ఎలా చూస్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ డైలీ నేనైతే 2 మీల్స్ తీసుకుంటున్నాను. ఈ బ్యాలెన్స్డ్ డైట్లో 2 మీల్స్ మాత్రమే తీసుకుంటాను. ఒకటి వచ్చేసి 12కి అండ్ ఇంకోటి వచ్చేసి 7 to 8 లోపల తీసుకుంటాను. 8కి కంప్లీట్ చేసేయాలన్నమాట. 12కి స్టార్ట్ చేయాలి, అండ్ 8కి ఎండ్ చేసేస్తాను అనమాట. అంటే యాక్చువల్గా 7కే స్టాప్ చేద్దాం అనుకున్నాను. బట్ మార్నింగ్ 12 దాకా నేను ఏం తినకుండా ఉండాలి కాబట్టి కొంచెం ఒక గంట, అంటే 7కి స్టార్ట్ చేసినా సరే 8కి అయిపోద్ది అనమాట. నాకు 8కి అయ్యేలాగా నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట డిన్నర్ అనేది. అండ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఏమి ఉండదండి, జస్ట్ 2 మీల్స్ మాత్రమే. vrk గారి డైట్కి సంబంధించింది కాదండి ఈ బ్యాలెన్స్డ్ డైట్. vrk గారి డైట్కి ఫుల్ ఆపోజిట్ ఉంటుంది. ఎందుకంటే vrk గారి డైట్ మిల్లెట్స్కి అండ్ రైస్కి మనకి సపోర్ట్ అయితే చేయరు కదా. అందుకే నేను ఏమేమి తీసుకుంటాను, దీంట్లో ఏమేమి ఫైబర్ ఉంటుంది, మనకి మంచిగా ఏంటి ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్ ఎలా తీసుకోవాలి, ఫైబర్ ఎలా తీసుకోవాలి, అండ్ మనకి అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఏది ఎందులో ఏముంది అనేది మొత్తం క్లారిటీగా పెట్టేస్తాను. ఇది మ్యారేజ్కి బిఫోర్ కూడా నేను చాలాసార్లు ట్రై చేశాను, మా బ్రదర్ ట్రై చేశారు, ఇప్పుడు మా హస్బెండ్ కూడా తీసుకుంటున్నారు అట్లనే. ఇది పక్కా వర్క్ అవుతుంది అందరికీ, కానీ కొంతమందికి కొన్ని రేర్ కేసెస్ వాళ్ళకి అప్లై అవ్వదు. అంటే నాలాంటి వాళ్ళు అనమాట, it's me. కొన్ని రేర్ కేసెస్ వాళ్ళకి అప్లై అవ్వదు అనమాట. నాకు vrk గారి డైట్ సెట్ అయింది. నేను మళ్ళీ న్యూ ఇయర్ తర్వాత ఖచ్చితంగా చేస్తాను. ఎందుకు యాక్చువల్గా నేను 30 డేస్ చేసి ఆపేసిన తర్వాత మళ్ళీ న్యూ ఇయర్ అయిన తర్వాత మళ్ళీ చేద్దాం, కంటిన్యూ చేద్దాం అని అనుకున్నాను. ఒక సబ్స్క్రైబర్ కూడా నన్ను అడిగారనమాట, అదేంటి క్రిస్మస్కి ఆపేస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలని కూడా నా సబ్స్క్రైబర్ అడిగారు. దానికి నేను చెప్పానమాట, నేను కూడా అట్లానే స్టాప్ చేసి స్టార్ట్ చేస్తానండి మళ్ళీ అని చెప్పాను. న్యూ ఇయర్ వెళ్ళిపోయిన తర్వాత మా అత్తగారు వస్తారు, న్యూ ఇయర్ క్రిస్మస్కి వస్తారు మా అత్తగారు. మా అత్తగారు వెళ్ళిపోయిన తర్వాత నేను vrk గారి డైట్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తాను. మా అత్తగారు ఉంటే వీడియోస్ చేసుకోవడానికి నాకు కుదరదు, అందుకే నేను ఇట్లా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నన్ను నమ్మి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను ఎందుకు vrk గారి డైట్ అనేది ఆపేశాను అనేది మీకు తెలియాలి. మ్యాక్సిమం రేపు నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్స్ అనేవి అన్నీ కూడా కరెక్ట్గా అప్లోడ్ చేస్తానన్నమాట. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much everything అండి. బాయ్.